ఆయన కాంగ్రెస్ పార్టీ లీడర్ నన్ను అడిగిండు మీడియాలో బ్రేకింగ్ న్యూస్ నేను బండి సంజయ్కి ఏం తెలిసే తండ్రి తండ్రి మతమే కొరకు అన్నాడు మరి తండ్రి మతం ఏంది తండ్రి పేరు ఏం పేరు రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ తండ్రి పేరు ఏం పేరు ఫిరోజ్ ఖాన్ ఈ గాంధీ యాడ్ చేసుకున్నారు గాంధీ ఎక్కడ గాంధీ ఆ మహాత్ముడు చూస్తే ఇలా ఎంత బాధపడుతున్నాడు మహాత్ముడు నేను మహాత్మా గాంధీని ఈ దేశ స్వాతంత్ర కోసం నేను కొట్లానా నన్ను మహాత్ములను భావిస్తారు దేశ ప్రజలను పూజిస్తారు ఆరాధిస్తారు అభిమానిస్తారు ఈ నా పేరు గాంధీ ఎందు పెట్టుకుంటే వీళ్ళు లెక్క ఎంత వచ్చిందే గాంధీ అని మాకు బాధపడుతుండే ఫిరోజ్ ఖాన్ గాంధీ ఫిరోజ్ ఖాన్ గాంధీ అన్నప్పుడు ఫిరోజ్ ఖాన్ గాంధీ కొడుకు పేరు ఏమవుతుంది రాజీవ్ రాజీవ్ ఖాన్ గాంధీ అవుతుంది ఆ గాంధీ కాదు రాజీవ్ ఖాన్ అవుతుంది మరి రాజీవ్ ఖాన్ కొడుకు పేరు ఏమవుతుంది రాహుల్ కెన తప్ప మీరు చెప్పిన దానికే సమాధానం నేను చెప్పిండే హిందువులు అయితే కాదు మీరు అయితే కాదు హిందువు అసలే కాదు అసలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు కార్యకర్తలకు అసలు మీ లోపల అసలు హిందువులేనా మీరు నాకు అర్థం కాలే మీ లోపల హిందూ రక్తం ప్రవహిస్తుందా ఇవాళ సర్కులర్ చూసినా ఇవాళ పోతే సర్కులర్ చూస్తే ఎలా ఇప్పుడు ఇచ్చింది ఇప్పుడు ఇద్దరు సాయంత్రం ఇచ్చి సర్కులర్ ఇచ్చావు ఏమి ఇచ్చింది తెలుసా సర్కులర్ రంజాన్ టైంలో అంటే సాయంత్రం నాలుగు గంటల తర్వాత పోచ్చట వాళ్ళు నువ్వు రంజాన్ కు నాలుగు గంటల తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి పోతామాకు ఏమి ఇబ్బంది లేదన్నా కానీ నా అయ్యప్ప ఏం పాపం చేసింది అయ్యప్ప సామాన్లు ఏం పాపం చేసింది అన్న నా అయ్యప్ప ఏం పాపం చేసింది అన్న మధ్యాహ్నం దీక్ష తీసుకొని అయ్యప్ప మాల తీసుకొని మధ్యాహ్నం ఆఫీస్కి పోతే టిఫిన్ బాక్స్లో పోయి తినరాదు అప్పుడప్పుడు వంట చేసుకొని మడితో తినాల్సి వస్తుంది అవునా కదా ఇలా ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ప్రైవేట్ ఉద్యోగాలు కూడా అయ్యప్ప దీక్ష తీసుకొని ఉద్యోగానికి పోతే మధ్యాహ్నం పోదామంటే ఎవరు ఎప్పుడు తనిఖీ చేస్తారో ఎప్పుడు సస్పెండ్ చేస్తారో ఒక భయానక వాతావరణంలో ఉద్యోగస్తులు అయ్యప్ప దీక్ష చేసుకున్న ఉద్యోగస్తులు భయపడే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది మధ్యాహ్నం భిక్ష లేకుండా భిక్ష లేకుండా పస్త్రుడి అయ్యప్ప దీక్ష పరిస్థితి వల్ల గంట సేపు బయటకు సస్పెండ్ మరి ఏ పాప చేసిన అయ్యప్ప ఆంజనేయ స్వామి దీక్ష చేసుకుంటే దీ బా ధరిస్తే వాళ్ళకు ఎగ్జిమ్షన్ ఏం లేదు దీక్ష చేసుకుంటే వాళ్ళకు ఏం లేదు శివాలకు శివరాత్రి వస్తుంది శివమాజ్ వస్తే వాళ్ళకి ఏం లేదు మరి సర్కల్ ఒక్కరికేనా అంటే హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో బిచ్చ బేది వాళ్ళ హిందువుల పరిస్థితి ఇవాళ మేము మాట్లాడితే మేము మతతత్వ వాళ్ళం అరే ఎక్కడెక్కడ వికారాబాద్ లో తబ్లిక్ జమాత ఇస్లాం అని చెప్పి ప్రపంచ దేశాలు అనేక దేశాలు నిషేధించే సంస్థ ఉగ్రవాదులను పెంచి పోషించే సంస్థ వికారాబాద్ లో మీటింగ్ పెడితే ఇదే తెలంగాణ ప్రభుత్వం ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండున్నర కోట్ల రూపాయలు ఇచ్చిందని మీటింగ్ పెట్టుకోమని చెప్పని ఏదేమైంది కాంగ్రెస్ పార్టీ నాలుగు రోజులు పడ హిందుత్వం ఏదైంది వాళ్ళ హిందు రక్తం లేదా అమ్మ మీ అలా మీరు టూపుగాళ్ళు అమ్మీరేమన్నా బొట్టు పెట్టుకుంటలేదా పయ్యూ మీ కుటుంబ సభ్యుని భార్య పిల్లలను చెప్పని మీ ప్రభుత్వం చేసేది కరెక్టర్ అని చెప్పండి